harekrishna. మనం కలియుగం చూసుకున్నట్లయితే ఇది దోషపూరితమైనది అని మనకి ఎన్నో గ్రంథాల్లో చెప్పబడింది. భగవద్గీతలో కూడా మనకి ఈ ప్రపంచం గురించి చెప్పబడింది, దుఃఖాలయం అశాశ్వతం అని. అయినా కూడా ఈ కలియుగంలో ముఖ్యమైన పనులు కొన్ని ఉన్నాయి. అవి 5 ఉన్నాయి. వాటిని మనం పంచమహాయజ్ఞాలు అంటాం. నిజానికి కలియుగంలో యజ్ఞం చేయడం చాలా కష్టం. చేసేవాళ్లు కానీ చేయించేవాళ్లు కానీ పరమనిష్టతో చేయవలసి వస్తుంది. ఇది అందరికీ సాధ్యం కాదు. అయితే ఇక్కడ సూచిస్తున్నటువంటి ఈ పంచమహాయజ్ఞాలు, పంచ అంటే 5, ఈ 5 మహాయజ్ఞాలు ముఖ్యమైనవి. ఇవి అందరూ చేయవచ్చు. అదేంటంటే, ఒకటి హరినామ సంకీర్తన యజ్ఞం. నిజానికి మనం యజ్ఞం చేయలేం, కానీ హరినామ సంకీర్తన ఎవరైనా ఎప్పుడైనా ఎక్కడైనా చేయవచ్చు. శ్రీ చైతన్య మహాప్రభు చెప్పినట్లుగా అందరూ దీనికి అర్హులే. దీనికి ఉత్తీర్ణత అనేది లేదు, అంటే క్వాలిఫికేషన్ లేదు, ఎవరైనా చేయవచ్చు. హరినామ సంకీర్తన యజ్ఞం అంటే జపం చేయడం, కీర్తన చేయడం, స్వచ్ఛమైన సాంగత్యంలో భగవంతుని సాంగత్యంలో ఉండి భక్తికి సంబంధించినటువంటి పనులు చేయడం. హరినామ సంకీర్తన మన హృదయాన్ని శుభ్రపరుస్తుంది. అందుకే జపం చేయడం కలియుగంలో ఉత్తమమైనటువంటి పని, దీనికి మించింది లేదు. ఇంకా రెండవది గీతా భాగవత అధ్యయన యజ్ఞం. ముఖ్యమైనటువంటి మన ఆధ్యాత్మిక గ్రంథాల్లో భగవద్గీత, భాగవతం చాలా చాలా ముఖ్యమైనవి. భగవద్గీతలో ఉన్నటువంటి విషయాలు మన జీవితానికి చాలా దగ్గరగా ఉంటాయి. భగవద్గీతలో మనం కృష్ణ భగవానుడు చెప్పినట్లుగా చేయటానికి ప్రయత్నం చేయడమే. భగవంతుని గురించి తెలుసుకోవడం మనకి అర్థమవుతుంది. ఈ రెండు గ్రంథాలు చాలా ముఖ్యమైన గ్రంథాలు. భగవంతుని యొక్క దివ్య నామ సంకీర్తన లీలల గురించి స్పష్టంగా బోధిస్తాయి. ఇక మూడవది ఏకాదశి వ్రతం. ఏకాదశి వ్రతం అంటే మనకి దాదాపు సంవత్సరానికి 22 నుంచి 24 ఏకాదశులు రావచ్చు. నెలకి 2 ఏకాదశులు మనకి వస్తూ ఉంటాయి. ఈ ఏకాదశి వ్రతం అంటే మనం ఉపవాసం చేయడం లేదా భగవంతుని యొక్క సంకీర్తన లేదా జపము చేసుకుంటూ భగవంతుని భక్తికి దగ్గరగా ఉంటూ భగవత్ సేవలో నిమగ్నం కావడమే ఈ ఏకాదశి వ్రత మహిమ. ఇక నాలుగవది తులసి పూజ. ఇదేమీ మనకి కొత్తది కాదు. మన ఇళ్లల్లో ఎప్పటినుంచో ఎంతో మంది మాతాజీలు అంటే మన అమ్మవారు, అమ్మమ్మవారు, నాన్నమ్మ వాళ్ళు చేస్తున్న పని. వీటినే మనం ఒక పద్ధతిగా అనుసరించడమే. తులసి ఎంతో గొప్పది, తులసి ఎంతో పవిత్రమైనది. తులసి మాలలు భగవంతునికి ఎంతో ప్రియమైనవి. అలాగే తులసికి భగవంతుడంటే ఎంతో ప్రియమైనవాడు. తులసి ద్వారా మనకి ఎన్నో లాభాలు ఉన్నాయి. ఆధ్యాత్మిక లాభాలు ఉన్నాయి, భౌతికపరమైనటువంటి లాభాలు ఉన్నాయి. ఇక ఐదవది గోసేవ.
గోవులు మనకే కాదు, భగవంతునికి ఎంతో ఇష్టం. నమో బ్రాహ్మణ్యదేవాయ గోబ్రాహ్మణ హితాయ చ జగద్దితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. బ్రాహ్మణత్వము కలిగిన సకల మానవులకు ఆరాధ్య దైవము, గోబ్రాహ్మణులకు హితుడైనవాడు, సమస్త జగత్తుకు సర్వదా లాభము చేకూర్చేవాడు గోవిందుడని పిలువబడేవాడు అయిన శ్రీకృష్ణ భగవానునికి వందనము అని దీనర్థం. గోవు శరీరంలో సకల దేవతలు నివసిస్తారు. గోదానము ఎంతో శ్రేష్టమైనది. భూత భవిష్యత్తులు గోమాతయే. గోమూత్రము, గోమయము, గోక్షీరము, ఆవు నెయ్యి, ఆవు పాలతో చేసిన పెరుగు, గోరోచనము అనే 6 మంగళకరమైన పదార్థాలు. గోవులను కీర్తించడము, కీర్తన వినడము, గోవులను భక్తితో చూడడము ఎంతో అవసరము, ఎంతో మంగళకరము. కనుక ఈ కలియుగంలో ఈ పంచమహాయజ్ఞాలు చేయటం ఎంతో ఎంతో ఉత్తమం. ఇవి అందరికీ సాధ్యం అవుతాయి కూడా. harekrishna.